Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపే శుభవార్త, రైతులకు అదిరిపే శుభవార్త. చాలా స్కీమ్స్ అయితే ఇప్పుడు పెరిగాయండి. ఆ, ఉన్న స్కీమ్స్ పెరి పెంచడం కూడా జరిగింది. మరి వైఎస్ఆర్ చేయూత డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం డబ్బులు, అలాగే ఇక ప్రతి కాపు నేస్తం వాళ్ళకి డబ్బులు, ఈ రైతులకు రుణమాఫీ డబ్బులు మరి ఎప్పుడు వస్తున్నాయి, మరి ఏంటి రుణమాఫీ డబ్బులు మరి ఎప్పుడు వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమందికి పడలేదండి, పడని వాళ్ళు కూడా ఎప్పుడు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి పడుతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. క్లియర్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ ఇక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు విడత డబ్బులు అయితే వస్తున్నాయి. కొంతమందికి పడ్డాయి, కొంతమంది పడకపోవడం కారణం ఎంపీసీ లింక్స్ అయితే చేసుకోవాలండి. ఎంపీసీ లింక్స్ అంటే ఏం లేదు, Aadhaar card, phone number, phone number, Aadhaar card, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగైతే మీకు డబ్బులు అయితే బ్యాంకులో పడతాయి. ప్రతి ఒక్కరికి కాకినాడ, నెల్లూరు, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం జిల్లా వీళ్ళకైతే ఖచ్చితంగా అయితే ఇప్పుడైతే పడుతున్నాయండి. పడని వాళ్ళకి ఎన్నికల తర్వాత అంటే చెప్పలేమండి, ఇప్పుడైతే పడుతున్నాయి. అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఈబీసీ నేస్తము పదిహేను వేల రూపాయలు అయితే, కాపు నేస్తం పన్నెండు వేల రూపాయలు అయితే అందరికీ పడుతున్నాయండి.